కరోనా సమయంలో భారతదేశంలో ఎంతో మంది పేదలకు సేవలందించి మంచి పేరు సంపాదించుకున్న ప్రముఖ నటుడు సోనూ సూద్కు అరెస్ట్ వారెంట్ జారీ అయ్యింది. ఈ వివరాలన్నీ పూర్తిగా తెలుసుకుందాం. అంతకంటే ముందు ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి. ప్రముఖ నటుడు సోనూ సూద్కు అరెస్ట్ వారెంట్ జారీ అయ్యింది. మోసం కేసులో వాంగ్మూలం ఇవ్వడానికి రాకపోవడంతో పంజాబ్లోని లూథియానా కోర్టు ఈ ఆదేశాలు జారీ చేసింది. ముంబైలోని అంధేరి వెస్ట్లో ఉన్న ఒసివారా పోలీస్ స్టేషన్కు Ludhiana judicial magistrate Ramanpreet Kaur warrant జారీ చేశారు. సోనూ సూద్ను అరెస్ట్ చేసి కోర్టులో ప్రవేశపెట్టాలని ఉత్తర్వుల్లో పేర్కొన్నారు. లూథియానాకు చెందిన న్యాయవాది రాజేష్ ఖన్నా తనకు మోహిత్ శర్మ అనే వ్యక్తి 10 లక్షలు మోసం చేశాడని కోర్టులో కేసు వేశారు. రిజికా కాయిన్ పేరుతో తనతో పెట్టుబడి పెట్టించినట్లు పేర్కొన్నారు. ఈ కేసులో సదరు న్యాయవాది సోనూ సూద్ను సాక్షిగా పేర్కొన్నారు. దీంతో విచారణ చేపట్టిన కోర్టు సోనూ సూద్కు non bailable warrant arrest warrant జారీ చేసింది. సోనూ సూద్కు పలుమార్లు సమన్లు పంపించినప్పటికీ అతను హాజరు కాలేదు. వెంటనే అతనిని అరెస్ట్ చేసి కోర్టులో ప్రవేశపెట్టాలి అని ఈ సందర్భంగా మెజిస్ట్రేట్ ఉత్తర్వుల్లో పేర్కొన్నారు. ఈ కేసు ఈ నెల 10వ తేదీన మరోసారి విచారణకు రానుంది. తెలుగుతో పాటు బాలీవుడ్లో నటుడిగా మంచి గుర్తింపు తెచ్చుకున్న సోనూ సూద్ కోవిడ్ సమయంలో తన దాతృత్వంతో చాలా మందిని ఆదుకున్న విషయం తెలిసిందే. ఇక సినిమాల విషయానికి వస్తే ఇటీవలే ఆయన మెగాఫోన్ పట్టుకున్నారు. ఆయన స్వీయ దర్శకత్వంలో తెరకెక్కిన ఫతేహ్ అనే మూవీ పాజిటివ్ టాక్ను సొంతం చేసుకుంది. సైబర్ మాఫియా కథ ఆధారంగా దీన్ని రూపొందించారు. జాక్వెలిన్ ఫెర్నాండెజ్, నసీరుద్దీన్ షా, విజయ్ రాజ్ కీలక పాత్రల్లో నటించారు. జీ స్టూడియోస్, శక్తి సాగర్ ప్రొడక్షన్ సంయుక్తంగా నిర్మించాయి. చూశారు కదా సార్ ఫ్రెండ్స్, ఇంత మంచిగా భారతదేశం మొత్తం సేవలందించిన నటుడు ప్రముఖ సోనూ సూద్ కూడా అరెస్ట్ వారెంట్ తప్పలేదు. దీనిపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి.